మురళి జ్యోతిషి నేపథ్యం: ఈరోజు గ్రహాలు ధనుస్సు రాశిపై అనుకూల ప్రభావం చూపిస్తున్నాయి. గురువు మీ రాశిలో ఉండటం వలన ఆధ్యాత్మిక అభివృద్ధి, విజ్ఞానం విస్తరణకు అనుకూలం. శని వ్యాపారాలలో పట్టుదల పెంచుతుండగా, రాహు కష్టాలు తక్కువ చేస్తుంది. ఉద్యోగం, వ్యాపారం: కొత్త ప్రాజెక్టులు, ప్రయాణాలు జరగవచ్చు. స్వల్పకాలిక ప్రయాణాలు ఫలవంతంగా ఉంటాయి. ఉద్యోగంలో సంతోషకరమైన పరిణామాలు ఆశించవచ్చు. డబ్బు, ఆర్థిక స్థితి: ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ఖర్చులను నియంత్రించటం మంచిది. పెట్టుబడులు ముందుగానే పరిశీలించండి. 4. సంబంధాలు, కుటుంబం. కుటుంబ సభ్యులతో సంబంధాలు సాన్నిహిత్యంగా ఉంటాయి. కుటుంబ సంతోషాలపై దృష్టి పెట్టండి. చిన్న వాగ్వాదాలు తప్పించుకోండి. 5. ఆరోగ్యం: శరీర శక్తి బాగుండి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సాధారణ అలసట ఉంటే విశ్రాంతి తీసుకోండి. ఈ రోజుకు శుభకార్యం పరిహారం: దానానికి ముఖ్యమైన రోజు. గుడికి పుష్పాలు సమర్పించడం లేదా గురువుని జపం చేయడం మేలు చేకూర్చుతుంది. 7. ముఖ్య నిర్ణయాల కోసం వైద్య, చట్ట, ఆర్థిక విషయాల్లో ఈ జ్యోతిషి సూచనలను మాత్రమే ఆధారం చేసుకోకండి. తప్పనిసరిగా నిపుణుల సలహా తీసుకోండి.